అసలు pest control అంటే ఏంటి, pest control ఎందుకు చేయించుకోవాలి అనే వివరాల గురించి చూసుకుందాం. బేసిక్గా ఈ pest control అంటే మీ ఇంట్లో, ఆఫీస్లో, వే హౌసెస్లో, industries, commercial kitchens, restaurants, hotels ఇలాంటి ఇంకెన్నో ప్లేసెస్లో ఉన్న ఇన్సెక్ట్స్ అంటే చీమలు, బొద్దింకలు, చెదలు ఇలాంటి మరిన్ని చిన్న చిన్న ఇన్సెక్ట్స్ మీ ప్లేసెస్లో చేరకుండా ఆపడమే pest control. ఇలాంటి పెస్ట్ వలన రియలైజ్ అవ్వకుండానే చాలాసార్లు మనం లాస్ అవుతూ ఉంటాం. అంటే మీ ఇంట్లో ఉన్న ఫుడ్ ఐటమ్స్కి పురుగులు పట్టేయడం, హోటల్స్ ఇంకా రెస్టారెంట్స్లో చాలా హైజీన్ మెయింటైన్ చేయాలి. అట్లాంటి చోట హైజీన్ మెయింటైన్ అవ్వకుండా పురుగులు చేరుతూ ఉండడం, లేదా మీరు ఫుడ్ ఇంకా కెమికల్ ఇండస్ట్రీస్ రన్ చేస్తూ ఉన్నట్లయితే అక్కడ చాలా లాస్ కూడా జరుగుతూ ఉంటుంది ఈ pest control చేయించకపోవడం వలన. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే, మనం ఎన్నెన్నో లక్షలు కోట్లు పెట్టి ఇల్లు కట్టుకుంటూ ఉంటాం. ఆ కట్టే ముందు బేస్ పిల్లర్స్ దగ్గర నుండి బేస్మెంట్ వరకు టర్మైట్ కంట్రోల్ అనే ఒక ట్రీట్మెంట్ చేయించకపోవడం వలన అది మనకి లాంగ్ టర్మ్ లో చాలా లాస్ ని తెచ్చిపెడుతుంది. టర్మైట్ కంట్రోల్ అంటే చెదల నివారణ అండి. సో ఈ టర్మైట్ కంట్రోల్ స్ప్రే గనుక మనం ఇంటికి, బిల్డింగ్స్ కి చేయించుకుంటే మన wooden doors, walls, false ceilings మరియు ఇంటీరియర్ డిజైన్స్ ఇలా మొత్తాన్ని ఈ చెద పురుగుల నుంచి మనం కాపాడుకోవచ్చు. చెద ఎక్కడ పడుతుంది, ఎప్పుడు పడుతుంది అనేది మనం చెప్పలేం. జనరల్గా చెద పట్టింది అని కూడా మనకు ఒక్కొక్కసారి తెలియదు. ఆ ప్లేస్లో మనం చెక్కని తాకి చూసినప్పుడు కూడా మనకు అర్థం కాదు. గుమ్మాలు ఇంకా తలుపులు పట్టుకుని చూసినా మనకు అర్థం కానిది ఒక్కొక్కసారి లోపల నుంచి లోపల చెక్కని తినేస్తూ ఉంటుంది. మీరు చాలా చోట్ల గమనించి ఉంటే గుమ్మం గుమ్మంలానే ఉంటుంది, బట్ లోపలంతా తినేసి డొల్ల అయిపోయి ఉంటుంది. ఒకసారి చెద పట్టింది అంటే ఇంకా అంతే, ఇంకా మొత్తం మనం రీప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది అండ్ ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు పాడైపోతుంది. సో ఇది జరగకుండా మనం ముందుగానే ప్రివెంట్ చేసుకోవాలి అనుకుంటే ఈ టర్మైట్ ట్రీట్మెంట్ని తీసుకుంటే చాలు. మీరు కనుక ఒక ప్రొఫెషనల్ చేత ఈ pest control లేదా స్పెషల్ టర్మైట్ ట్రీట్మెంట్ చేయించుకోవాలి అనుకుంటే మనకి ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న వందల్లో ప్రాజెక్ట్స్ని హ్యాండిల్ చేసిన కంపెనీ ఇక ప్రొఫెషనల్ వర్క్ని రీజనబుల్ ప్రైసెస్లో చేసి పెడుతుంది. జనరల్గా ఈ చెదలు అనేది ఎప్పుడు పడుతుంది అంటే మనం అల్మరాల్లో పాత బట్టలు లేదా అట్టపెట్టెలు, న్యూస్ పేపర్స్లు పెట్టుకుంటూ ఉంటాం అప్పుడప్పుడు. సో వాటి వల్ల రిలీజ్ అయ్యే కొన్ని కెమికల్స్ వలన, కొన్ని ఆర్డర్స్ వలన ఈ చెదలు అనేది ఏర్పడుతుంది. మనం పాత బట్టలు పెట్టినప్పుడు ఒక్కొక్కసారి నిమ్ము చేరుతుంది, దానివల్ల కూడా మనకి చెదలు అనేది ఏర్పడుతుంది. ఈ చెదలు పట్టిన తర్వాత కానీ లేదా చెదలు పట్టకుండా మనం ముందుగానే తీసుకునే ఒక ప్రికాషన్ లాంటిది కానీ ఈ టర్మైట్ ట్రీట్మెంట్ అనేది. ఇది తీసుకోవడం వలన కొత్తగా కడుతున్న ఇళ్లకి చెదలు పడుతుంది అనే భయం లేకుండా ఉంటుంది. లేదా మీ ఇల్లు పాతదైతే ఆల్రెడీ చెదలతో బాధపడుతున్నట్లయితే మీరు ఈ సర్వీస్ని యూజ్ చేసుకున్నట్లయితే ఆ చెదలను నివారించుకోవచ్చు. ఈ టర్మైట్ ట్రీట్మెంట్ అనేది ఎలా చేస్తారు అంటే ప్రతి అడుగుకి డ్రిల్ బెడ్తో డ్రిల్ చేసి ఆ డ్రిల్ చేసిన ప్లేస్లో కెమికల్ని ఫిల్ చేసి దాన్ని కెమికల్ చాక్పీస్తో క్లోజ్ చేసి దాన్ని వైట్ సిమెంట్తో కూడా క్లోజ్ చేస్తారు. ఈ కెమికల్ అనేది కంప్లీట్గా ఆర్డర్లెస్గా ఉంటుంది. మీరు జనరల్గా చూసినట్లయితే ఈ టర్మైట్ ట్రీట్మెంట్స్ ఇంకా టర్మైట్కి మీరు వాడే మందులన్నీ ఎక్కువ స్మెల్తో ఉంటాయి. అవి చాలా ఇబ్బందిగా కూడా అనిపిస్తూ ఉంటాయి. కానీ వీళ్ళు అందించే ఈ టర్మైట్ కంట్రోల్ ట్రీట్మెంట్ అస్సలు కంప్లీట్గా ఆర్డర్లెస్గా ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బంది కలగదు. మీకు ఎటువంటి సందేహము లేదా భయము అవసరం లేదు. మన వాళ్ళ సర్వీసెస్ కూడా చాలా ప్రొఫెషనల్గా ఉంటాయి. అంతేకాదు, ఈ సర్వీస్ ఫైవ్ ఇయర్స్ వారంటీతో ఉంటుంది. ఫైవ్ ఇయర్స్ లోపు మీకు ఎటువంటి ఇబ్బంది కలిగినా వాళ్ళు ఫ్రీ సర్వీస్ని కూడా అందజేస్తారు. ఆల్రెడీ చెదలు పట్టిన ప్లేసెస్లో దాన్ని క్లీన్ చేసి ఈ ట్రీట్మెంట్ని చేయడం జరుగుతుంది. ఈ సర్వీస్ ప్రీ కన్స్ట్రక్షన్ ఇంకా పోస్ట్ కన్స్ట్రక్షన్ కూడా చేయడం జరుగుతుంది. మీరు మీ రిక్వైర్మెంట్ బట్టి వీళ్ళని అప్రోచ్ అవ్వచ్చు. వీళ్ళు వందల్లో ప్రాజెక్ట్స్ని హ్యాండిల్ చేయడమే కాకుండా ఎన్నో గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ని కూడా హ్యాండిల్ చేస్తున్నారు. ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న వీళ్ళ సర్వీస్ నమ్మదగినది, ఎటువంటి భయం అవసరం లేదు. సో మీరు వీళ్ళు ఆఫర్ చేస్తున్న సర్వీసెస్ గురించి కానీ లేదా ఇంకా ఏదైనా క్వశ్చన్స్ లేదా డౌట్స్ ఉన్నట్లయితే వీళ్ళ నెంబర్స్కి ఇప్పుడే కాల్ చేసి అన్ని డీటెయిల్స్ని పొందవచ్చు. వీళ్ళ నెంబర్స్ చేసుకోండి. ఇకపై చెదలు అనే భయం మనకుండదు. ఈ టర్మైట్ కంట్రోల్ సర్వీస్ యూస్ చేసుకుని మనం ఆ చెదలు అనే భయాన్ని పోగొట్టుకుందాం. వీళ్ళ సర్వీసెస్ చెదలు భయాన్ని పోగొట్టుకోండి. ఈ వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇంకా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అప్పుడే మేం పెట్టిన ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.